ముప్పై తర్వాత యోహాను సువార్త చూద్దాం. మొదటిగా ఒక మాట చదువుకొని ఆరాధనలోనికి వెళ్తాం, దేవుని స్తుతిస్తాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము. మనమందరం కూడా ఈ మాట ద్వారా దేవుని స్తుతిస్తాం. నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు అందరం కూడా కలిసి చదువుకుంటాము. యోహాను సువార్త ఇరవై మరి నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు అందరం కూడా కలిసి చదువుకుంటాం. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చున్నది, అది ఇప్పుడును వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఎందుకంటే మన జీవితంలో నూతన సంవత్సరంలో దేవుడు ప్రవేశింపజేసి మనము మన జీవితకాలం అంతా కూడా యథార్థముగా ఆత్మతో సత్యంతో యథార్థముగా ఆరాధించడం దేవుని ఉద్దేశం. అందుకే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, అందుకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న ఒక మాట యెషయా గ్రంథం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే అయినప్పటికీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆరాధనలోనికి మనము వెళ్తాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో మాట మనం చూస్తే ఒక మాటను దాన్ని బట్టి మనము ఆరాధన చేసుకోవచ్చు. నలభై మూడో
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము,
నా నామమును పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము.
నేనే వారిని కలుగజేసితిని,
నేనే వారిని కలుగు చేస్తిని,
వారిని పుట్టించిన వాడను నేనే,
వారిని పుట్టించిన వాడును నేనే.
కన్నులుండి అంధులైన వారిని, చెవులుండి బదురులైన వారిని తీసుకుని రండి, సర్వజనులారా గుంపుగూడి రండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. చాలా మాట, ఎందుకంటే ఈ మాట చదివించాను. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి ఇక్కడ. ఎందుకంటే ఈ భూలోకంలో మనల్ని ఎందుకు పుట్టించాడంటే ఆయన మహిమపరచాలి మన జీవితం ద్వారా, మన క్రియల ద్వారా. మనము కూడా మన జీవితంలో మన యొక్క జీవితం ద్వారా ఇతరులు చూసేటప్పుడు దేవుని పిల్లలు అని వారు చెప్పుకోగలగాలి. ఎందుకంటే మన జీవితం ఒకప్పుడు భయంకరమైన పాపంతో నిండిపోయి, పాపముల ద్వారా అపరాధముల ద్వారా మన జీవితం ఎట్లా ఉన్న భయంకరమైన జీవితం మనం ఎట్లా ఉండదండి. ఒక మాట చూద్దాం చూడండి, మనం బావుగా బ్రతుకుచున్నామనే పేరు కానీ మనం ఎట్లాంటి వారు, మనము మృతులమే. చూడండి, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన ఈ భూమి మీద మనం ఎందుకు పంపించాడంటే మన జీవితం ద్వారా, మన క్రియల ద్వారా దేవుని మహిమపరచాలి. మన మన జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ తీసుకురావాలి. అది దేవునికి ఉద్దేశం. చూడండి, అక్కడ ప్రకటన గ్రంథంలో ఒక మాట చూద్దాం. చూసి మనము దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుని స్తుతించే వాక్యం దేవుడు మనకి ఇచ్చాడు కనుక మరి కొన్ని మాటల ద్వారా దేవుని స్తుతిస్తాం. మూడో అధ్యాయము మూడో అధ్యాయము రెండో మాట చూడండి.
దేవుని ఎదుట
ఒకటవ మాటలో మూడో లైన్ నుంచి మనం చూద్దాం.
నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా
ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని
జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివే.
నీవు మృతుడవే.
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు.
నీ క్రియలు నా దేవుని ఎదుట సం సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు కనుక
కనుక జాగరూకు చే జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము.
జాగరూకుడివై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. ఎందుకంటే మన జీవితంలో మనము బావుగా బ్రతుకుచున్నామనే పేరు కానీ మన జీవితంలో ఏ మంచితనం లేదు, ఏ యోగ్యత లేదు, ఏ పరిశుద్ధత లేదు, ఏ నీతి కూడా లేదు, ఎందుకంటే ఏ యథార్థత లేదు. ఎందుకు ఈ విషయం చెప్పుకుంటున్నామంటే మన జీవితంలో నిజంగా అట్లాగే ఉన్నాం. మనం పేరుకు మాత్రమే జీవించుచున్నాం, కానీ మన జీవితంలో ఎటువంటి మార్పు కనిపించట్లే. మనం ఏం చేస్తున్నామంటే ఏదో ఆచారపూర్వకంగా, అలవాటు పూర్వకంగా గడిచిన కాలమంతా ఆరాధన చేసుకుంటూ వచ్చాం. నిజంగా మన జీవితంలో అదే జరుగుతుంది. చాలామంది మన యొక్క క్రైస్తవ జీవితంలో మనం చేస్తున్న పని ఏంటంటే ఆచారపూర్వకంగా ఆరాధన చేసి ఏం చేస్తున్న క్రమం లేకుండా, దేవుని భయం లేకుండా, దేవునికి మరి దేవునికి ఒక ఇంపైనటువంటి మరి ఆయనకి ఇష్టమైనటువంటి ఆరాధన మనం చేయట్లేదు. ఎందుకు కారణం ఏంటంటే మన జీవితంలో యథార్థమైన ఆరాధన, దేవునికి ఇష్టమైన ఆరాధన, దేవునికి పరిశుద్ధమైనటువంటి ఆరాధన మనం చేయట్లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను? దేవుడు నిజముగా మన ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏమిటంటే మన ద్వారా దేవుని నామానికి మహిమ తీసుకురావాలి. ఏదో నోటి ద్వారా రెండు మాటలు పలికితే కాదు, కానీ దేవుడు చూడండి యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలోని చూడండి ఒక దగ్గర అది ఎందుకు చాలామంది ఎందుకు ఈ విధంగా పుట్టాడు ఈ గుడ్డివాడు, తల్లిదండ్రులు చేసిన పాపమా, వారి యొక్క ఇంటి వారా, వీధి వారు, ఎవరు ఎవరు పాపాన్ని బట్టి వ్యక్తులుగా పుట్టవలసి వచ్చిందంటే చూడండి ఆ మాటను మనం చూద్దాం ఒకసారి యోహాను సువార్తలోని.
యేసు నీ నీ నీదే నీ వాడైనను నేను కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు
యేసు దేవుని క్రియలు మొదటి నుంచి చదవండి, మొదటి మాట నుంచి. ఆయన మార్గమున పోవచ్చుండగా కృట్టి గుడ్డివాడై ఒక మనుష్యుడు కనబడెను.
చుండగా పుట్టు గ్రుడ్డివాడై ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను?
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీడి కన్నవారా అని ఆయన అడుగ్గా యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే
వీడా వీని కన్నవారా అని ఆయన అడగ్గా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను.
వీడు గుడ్డివాడిగా పుట్టెను.
పగలున్నంత వరకు
ఎందుకు ఈ మాట మనం చదువుకుంటున్నాము? దేవుడు మన ఎడల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనకి ఏమి చేత కాదు, మన యొక్క జీవితంలో మంచితనం ఏమాత్రం లేదు, ఏమాత్రం యోగ్యత కానీ ఆయన కలిగి ఉండి స్తుతించలేని భాగ్యం మనకు లేదు. అయినప్పటికీ కూడా ఏం చేశారంటే మన శక్తి మన భక్తి కాదు, కానీ ఆయన క్రియల ద్వారా మన ద్వారా ఆయన క్రియలను బయలుపరచడానికి, ఆయన శక్తిని ఆయన ప్రభావం బయలుపరిచి ఆయన నామానికి మహిమ తీసుకురావాలి. అందుకే దేవుడు మనల్ని పుట్టించాడు. ఈ లోకంలో మానవుడు దేవుని ఎందుకంటే దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆయన్ని మరి ఆయన మహిమపరచడానికి దేవుడు పుట్టిస్తే మానవుడు ఏం చేస్తున్నాడంటే ఈ లోక సంబంధమైనటువంటి ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొని, ఈ పాపంలో చిక్కుకొని, లోకంలో ఏమైపోయాడంటే పతనమైపోయి ఏమైపోయాడు, లాస్ట్కి మరణాన్ని కూడా తెచ్చుకున్నాడు. చివరికి మరణానికి పాత్రుడైపోయినాడు. పాపము నుంచి జీతము మరణము, ఈ మరణానికి పాత్రుడైపోయినాయి. మరి ఏమైపోయాడంటే దేవునికి దూరం అయిపోతూ వచ్చినాడు. ఎందుకంటే ఒక విషయము చూద్దాం, అబ్రహాం తన జీవితంలో దేవుని ఎట్లాగా ఆరాధించాడో తెలుసా? అబ్రహాం తన జీవితంలో మనము అట్లాంటి ఆరాధన మన జీవితంలో చేయలేదు ఇంతవరకు కూడా. చూడండి, ఇరవై రెండవ అధ్యాయము, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధన మరి ఎట్లాగ మనం చేయాలి, మనం ఆరాధన మనము ఎట్లాగ చేయాలని కూడా దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ అబ్రహాం జీవితంలో దేవుని యొక్క విషయంలో ఎట్లాగ దేవుని స్తుతిస్తూ వచ్చినాడు. ఇరవై రెండవ అధ్యాయము ఐదవ మాట నుంచి మనం చూద్దాం. ఇరవై రెండవ
తన
తన పనివారు
అధ్యాయము, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలను తీసుకొని
పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి దహనబలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి
తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి
తన చేతితో నిప్పుని నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
కత్తిని పట్టుకుని పోయెను.
వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను.
వారిద్దరి కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
అప్పుడతడు, నిప్పులు కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా
అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడుగుగా.
అడుగగా.
ఇక్కడ ఈ మాట ఎందుకు చదివించామంటే, అబ్రహాము తన జీవితంలో దేవునికి సమర్పించుకుంటూ వచ్చినాడు. తన ఏకైక కుమారుడిని, ఏక మన ప్రే మరి ఒక్కగానొక్క కుమారుడిని, ప్రే తాను ప్రేమించిన కుమారుడిని ఏం చేసిన బలిగా అర్పించడానికి దేవునికి సమర్పిస్తూ వచ్చినాడు. దేవునికి మొక్కుబడి చేస్తూ వచ్చినాడు. నిజమైనటువంటి ఆరాధన అబ్రహాము చేస్తూ వచ్చినాడు. అక్కడ తన జీవితంలో తాను ప్రేమించిన దాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు అర్పిస్తూ వచ్చినాడు. మన జీవితంలో మనం ఏమైనా అబ్రహాము వంటి ఆరాధన మనం చేయగలమా? మన జీవితంలో ఉందా అట్లాంటి తీర్మానము, అట్లాంటి స్వభావము, అట్లాంటి విశ్వాసం మనలో ఉంటే మనం దేవుణ్ణి ఆరాధించగలం. అర్థమవుతుందండి? అబ్రహాము వంటి తెగింపు మన జీవితంలో ఎట్లాంటి ఆరాధన కావాలి దేవునికి. అంతేగా మన నోటి మాటలతో ఆచార సంప్ర ఆచారపూర్వమైనటువంటి ఆరాధన కాదు, కానీ సమర్పణతో కూడింది, త్యాగంతో కూడినటువంటి ఆరాధన మనం చేయగలిగితే దేవుడు మనం చూసి మెచ్చుకుంటాడు, దేవుడు మనం చూసి సంతోషపడతాడు.
ఇట్లాంటి ఆరాధన మన జీవితంలో ఇట్లా విశ్వాస సంబంధమైనటువంటి బలి అర్పించి ప్రభువుని ఆరాధించినట్లయితే దేవుడు మనల్ని చూసి మెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈ ఆరాధన దేవుని దగ్గర చేరుతుంది. ఎందుకు ఈ విషయం మాట్లాడుకుంటున్నాము? మన జీవితంలో మనం అనుకుంటున్నాం దేవునికి మనం ఏమి ఇచ్చామని, దేవుని స్తుతిస్తాం, దేవునికి మనం ఏమి అర్పించామని దేవుని మనం ఆరాధిస్తాం. మనం ఏమి ఇవ్వలేము. మనం అట్లాంటి విశ్వాసం కానీ అట్లాంటి పరిశుద్ధత కానీ మరి దేవుడు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఇంత భాగ్యం మన జీవితంలో ఏ మంచితనం లేనప్పటికీ కూడా దేవుడు మన ఎడల ఆయన కృప, కనికరము, ఆయన వాత్సల్యత మనకు అనుగ్రహించినాడు. అర్థమవుతుందండి. మన జీవితంలో దేవుని యొక్క కృపను మనం ఎరిగిన వారమైతే దేవుని ఆరాధించకుండా ఉండలేము. ఎందుకంటే దావీదు మహారాజు అంటాడు ముప్పై రెండో కీర్తనలో మంచి మాటలు ఉంటాయి. దావీదు తన జీవితంలో ఏమంటాడంటే చూడండి, అక్కడ మంచి మాటలు జ్ఞాపకం చేసుకుందాం. దావీదు విషయమే ఒకసారి మనం ధ్యానం చేసి మనము ముందుకు వెళ్దాం. ముప్పై రెండవ అధ్యాయంలో మూడు మొదటి మాట నుంచి,
నా దోషమును కప్పుకొనక తన అతిక్రమములను పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన అతిక్రమమును పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
నేను మౌనుడై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన
నేను మౌనునై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్త ధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి.
నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను.
దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండును.
నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను.
నా సారము వేసవి కాలము ఎండినట్టు ఆయను.
నా దోషమును కప్పుకొనగా నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకొందుననుకొంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమమును ఒప్పుకొందును అనుకుంటుని.
నీవు నా పాప దోషమును
నీవు నా పాప దోషమును పరిహరించున్నావు.
పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
కావున ఎందుకంటే మన జీవితంలో దావీదు తన జీవితంలో ఎరిగినాడు, నా దోషము నా దోషమును బట్టి, అతిక్రమమును బట్టి, నా పాపమును బట్టి, నా ఆలోచనను బట్టి నేను దేవునికి దూరంగా ఉంటున్నానని తన జీవితంలో ఒప్పుకొని ప్రభు దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. ఒక దగ్గర ఒక మాట చూస్తాం చూడండి, యాభై ఒకటో కీర్తనలో దావీదు అంటాడు, నాకు స్థిరమైనటువంటి హృదయమును, స్థిరమైనటువంటి మనస్సును నాకు కలుగజేయి అని విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. అక్కడ దేవా నాయందు
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
కలుగు చేయము.
శుద్ధ హృదయమును కలుగుజేయుము, నా అంతరంగములో ఆ, నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
ఈ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నీ ఈ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
సమ్మతి గల మనస్సు కలుగజేసి
సమ్మతి గల మనస్సు నాకు కలుగు చేసి నన్ను దృఢపరచుము.
నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు.
ఆ, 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 ఎందుకు ఈ మాటలు? దావీదు తన జీవితంలో ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. నా జీవితంలో నా దావీదు తన జీవితంలో తను చేసినటువంటి పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి ప్రభు దగ్గర విజ్ఞాపన చేసుకుంటున్నాడు. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు స్థిరమైనటువంటి మరి శుద్ధమైనటువంటి హృదయమును కలుగజేయి, స్థిరమైనటువంటి మనస్సును కలుగజేయి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడు దావీదు? తన జీవితంలో ఒప్పుకుంటున్నాడు, తన పాపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గర రక్షణానందం మరలా పుట్టించమని దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. దావీదు కంటే మనం గొప్ప వాళ్ళమా? దావీదు కంటే మనం గొప్ప వాళ్ళము కాదు. మనము దావీదు కంటే ఘోరమైనటువంటి మనం తప్పులు చేసినటువంటి వారమే, పాపము చేసినటువంటి వారమే. ప్రభు దగ్గర మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇంత దుర్మార్గమైనటువంటి మన జీవితాలలో దేవుని కృప కనికరము మనకి అనుక్షణము అనుదినము కూడా మన ఎడల ఆయన కాపాడుతూ వచ్చినాడు, భద్రపరుస్తూ వచ్చినాడు. ఎందుకంటే ఒక దగ్గర ఒక మాట ఉంటుంది చూడండి, కీర్తన గ్రంథంలో నూట లేదా ఐదవ అధ్యాయం ఏడో మాటలో ఒక మాట చదువుదాం. ఐదవ అధ్యాయము ఏడో మాట, ఆ మాట చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఐదవ అధ్యాయము
ముత్తైదు అన్నయ్య.
ఒకటి కీర్తన గ్రంథము.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ నీ మందిరంలో ప్రవేశించెదను.
ఏదైతే కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూసి నమస్కరించెదను.
నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించదా.
నమస్కరించు. యెహోవా, నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము.
యెహోవా ఆ, ఆ,
నీ మార్గము నాకు స్పష్టంగా కనపరచుము.
ఆ, ఇక్కడ ఏముంది? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
నీ మందిరంలో.
ఎందుకంటే మనము నూతన సంవత్సరంలో ప్రవేశించే మన జీవితంలో మన జీవితంలో ఏంటంటే పరిశుద్ధమైన జీవితము, యథార్థమైన జీవితము, ఆయనకి శ్రేయస్కరమైనటువంటి జీవితం కలిగి మనం ఏం చేయాలంటే ఆయన దగ్గర సాగిలపడాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఎందుకంటే మన జీవితంలో దేవుడు మన ఎడల ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. ఎందుకంటే మనకు తెలుసు, నూట మూడో కీర్తనలో దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసినటువంటి ఉపకారములు దేనిని మరువకము. ఎందుకంటే దావీదు తన జీవితంలో తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు, తన ఆత్మతో ప్రేరేపణ కలిగి ప్రభు దగ్గర ఏం చేస్తాడంటే ఆరాధన చేసి స్తుతించి తన పాపమైనటువంటి జీవితం, పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ప్రభు దగ్గర ఆయన యొక్క దేవుడు తన ఎడల చేసిన మేలును ఉపకారం జ్ఞాపకం చేసుకుని తలపోసుకుని ఏం చేస్తున్నాడంటే ఆరాధన చేస్తున్నాడు. అందుకు ఒకసారి చదువుదాం నూట మూడు కీర్తనలో మనం ఆ మాటలు ఒకసారి చదువుతాం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నిజముగా మన జీవితంలో యెహోవాను సన్నుతించుము, అంతరంగంలో ఉన్న సమస్తమా,
నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా,
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకము.
ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధుల నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
ఆయన దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు,
కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
కరుణా కటాక్షమును నీ కిరీటముగా ఉంచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనమును
పక్షిరాజు యవనము వలె నీ యవనమును క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు.
క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును.
యెహోవా నీతి క్రియను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయం తీర్చును. ఎందుకంటే దేవుడు చెప్పిన మన ఎడల ఆయన అనేకమైనటువంటి మేలులు, ఉపకారములు, గొప్ప ఆశ్చర్యకార్యాలు, గొప్ప సంతోషం మనకు మన ఎడల ఆయన యొక్క జీవితంలో మన ఎడల అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించి అనేక మేలులు, ఉపకారములు జరిగిస్తూ వచ్చినాడు. దావీదు జ్ఞాపకం చేసుకుని తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. అనేకమైనటువంటి ప్రాణాపాయ స్థితిలో, మరణ మరణకరమైన పరిస్థితుల్లో నుంచి, అనేకమైనటువంటి అనేకమైన శోధనలు, బాధలు, వ్యాధుల నుంచి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి కాపాడుతూ వచ్చినాడు, బలపరుస్తూ వచ్చినాడు, స్థిరపరుస్తూ వచ్చినాడు. దావీదు తన జీవితంలో జ్ఞాపకం చేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే చివరిగా ఒక అధ్యాయం చదువుకుని మనము మనం ముందుగా దేవుని స్తుతిస్తాం, దేవుని ఆరాధిస్తాం. చూడండి, నూట ముప్పై ఆరు కీర్తన, ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దానికంటే ముందుగా ఇరవై తొమ్మిది కీర్తన రెండో మాట కూడా ఒకసారి చదువుదాం. ఇరవై తొమ్మిది రెండో మాట, ఇరవై తొమ్మిదో కీర్తన రెండవ మాట చూడండి. ఆ మాట చూసుకుని మనము యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించి ప్రతిష్టములను ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
సాగిలపడుడి.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుముల వలె గర్జించుచున్నాడు. మహా జలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
జలముల మీద యెహోవా సంచరించుచున్నాడు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది, యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును. యెహోవా లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును విరుచును విరుచును.
యెహోవా లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును.
దూడవలె అవి గంతులు వేయునట్లు ఆయన వేయును.
ఎందుకంటే సృష్టి అంతా కూడా దేవుని యొక్క నామాన్ని మహిమపరిచి, స్తుతించి, ఘనపరిచి దేవుని నామానికి మహిమ తీసుకొస్తున్నాయి. దేవుని మాటకి లోబడుతూ ఉన్నాయి. మానవ జీవితంలో మనకు ఈ లోకంలో ఉన్నటువంటి మానవుడు దేవునికి విరోధంగా పాపం చేసి దేవునికి దూరం అయిపోయి ఏదైతే పోగొట్టుకున్నాడో అది సమస్తాన్ని కూడా దేవుడు మరలా ఏ మానవుడైతే దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకుంటున్నాడో ఆ మానవుడికి అనేకమైన మేలులు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు తన ఎడల గొప్ప ఆ మేలులు చేసి తృప్తిపరిచి దేవుడు ఆయన మందిరంలోకి నడిపించినాడు. ఎందుకంటే మనం దేవుని మందిరానికి దూరస్థమైనటువంటి మనల్ని సమీపస్తులుగా చేసి మనల్ని బాగు చేసి జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ దుష్ట లోకంలో, పాడు లోకంలో ఉన్నటువంటి మనల్ని పాపముల ద్వారా, అపరాధముల ద్వారా బావుగా బ్రతుకుతున్నామని పేరు మాత్రం ఉన్నది, కానీ మనం దౌర్భాగ్యమని పనికి మాలినటువంటి వారమని దేవుడు మన ఎడల జ్ఞాపకం చేసి మనం రక్షించుకున్నాడు. ఎందుకంటే లూకాసువార్తలో ఒక మాట ఉంటుంది, ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? లూకాసువార్త ఒకటో అధ్యాయం డెబ్బై ఐదో మాటలో చివరిలో ఉంటుంది, మన శత్రు ఆయన శత్రువుల చేతి నుండి ఈ లోకం నుండి మనం ఏర్పాటు చేసుకుని మన జీవితకాలం అంతా కూడా చూడండి. ఆ మాటను జ్ఞాపకం చేసుకున్నాం ఒకసారి లూకాసువార్తలో. మరి లూకాసువార్త ఒకటవ అధ్యాయమే డెబ్బై ఐదులో చివరిలో ఉంటాయి కొన్ని మాటలు.
మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి
మన శత్రువుల చేతి నుండి విడిపింపబడి
జీవితకాలమంతయు నిర్భయులమై
మన జీవితకాలం అంతయు నిర్భయులమై
ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను
ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను
నీతిగాను ఆయనను సేవింపును అనుగ్రహించుటకు
ఆయనను సేవింపును అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగు చేసెను.
ఈ రక్షణ కలుగజేసెను.
దేవుడు మనకి రక్షణ ఇచ్చినాడు. అపాత్రమైన మనల్ని, ఈ పాపైన మానవుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి కలిగి ఉండడానికి, ఎరగడానికి మన జ్ఞానం చాలదు. కానీ ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకొని ఈ పాపైన మానవుడిని రక్షించడానికి ఏం చేశాడో తెలుసా? పరలోకాన్ని విడిచిపెట్టి, విడిచిపెట్టకుండా భాగ్యాన్ని విడిచిపెట్టి, ఆ పరలోకాన్ని విడిచిపెట్టి మానవుడు మానవ రూప ఆకారాన్ని ధరించుకొని, మరి రిక్తుడిగా దాసుని స్వరూపం ధరించుకొని తను తాను తగ్గించుకొని భూలోకానికి వచ్చినాడు. ఎందుకంటే ఈ పాపైన మనల్ని, పాడైపోయిన మనల్ని, పతనమైపోయిన మనల్ని, చెడిపోయిన మనల్ని, దుష్టలోకంలో ఉన్న మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకోకపోతే ఈ దినము మనము నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించే వారం కాదు. ఈరోజు మనము దేవుని మందిరంలో ఆయన స్తుతించే వారం కాదు. నిజంగా దేవుని యొక్క ప్రణాళిక ఎంతో ఉన్నతమైనది. ఆ యొక్క ప్రణాళికను, దేవుని జ్ఞానాన్ని మనం ఎరిగినట్లయితే, దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు మనం గ్రహించినట్లయితే, దేవుడు మన ఎడల అనేకమైన మేలు చేస్తూ వచ్చినాడు. మనం జ్ఞాపకం చేసుకుని ఈ క్షణము ఆయన మహిమపరచాలని, ఆయన స్తుతించాలని దేవుడు మనల్ని ఏం చేశాడంటే బ్రతికించినాడు, మన గొంతులో ప్రాణం ఇచ్చినాడు. ఎందుకంటే ఆయన ఆయన మహిమపరచాలి, ఆయన స్తుతించాలి. చివరిగా నూట ముప్పై ఆరో కీర్తన చదువుకొని మనం ముగిద్దాం. చూడండి, నూట ముప్పై ఆరు నూట ముప్పై ఆరు కీర్తన అందరం కూడా మార్చి మార్చి నేను మొదటి మాట చదువుతాను, మీరు రెండో మాట చదవండి. ఆ మాటలు బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
యెహోవా దయాళుడు.
యెహోవా దయాళుడు, ఆయన నేను మొదటి మాట చదువుతాను, మీరు రెండో మాట చదవండి.
ఆయన
ఈ మాట చదివేసి మనం దేవుని స్తుతిద్దాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.
ప్రభువులకు ప్రభు ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయన ఒక్కడే మహాకార్యము చేయువాడు, ఆయన కృప నిరంతరముండును.
తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగు చేసెను, ఆయన కృప నిరంతరముండును.
ఆయన భూమి మీద నీళ్ళ మీద పరిచిన వాడు, ఆయన కృప నిరంతరముండును.
ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన వాడు, ఆయన కృప నిరంతరం ఉండును.
పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును.
రాత్రి రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరముండును.
ఐగుప్తు దేశ జనులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును.
వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును.
చేయి చాచి తన బాహు బలము చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును.
ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఇశ్రాయేలును దాని నడుమ దాటింపజేసెను, ఆయన కృప నిరంతరముండును.
ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును.
అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకుని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును.
ప్రసిద్ధులైన రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును.
అమోరీయులు రాజైన సిహోనును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును.
బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును.
ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును.
తన సేవకుడైన ఇశ్రాయేలునకు దాన్ని స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును.
మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనను జ్ఞాపకము చేసుకునెను, ఆయన కృప నిరంతరం ఉండును.
మన శత్రువుల చేతుల నుండి మనల్ని విడిపించెను, ఆయన కృప నిరంతరముండును.
సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆకాశమందున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును.
ఎందుకంటే దేవుని యొక్క కృపను ద్వారా ఒక మాట చెప్పాలంటే ఎఫెసీ రాసిన పత్రికలో మరి రెండవ అధ్యాయంలో ఒక మాట చూడండి. ఆయన కృపను బట్టే మన జీ మనం రక్షింపబడ్డాము. ఆయన కృపను, ఆయన కనికరమును బట్టి ఈ దినము ఈ క్షణము మనము దేవుని మందిరంలో మనం ఆయన స్తుతించే భాగ్యం దేవుడు మనకి ఇచ్చినాడు. ఎందుకంటే ఒక మాట చూసి చూడండి, రెండవ అధ్యాయము ఏడో మాట నుంచి, రెండవ అధ్యాయము ఏడో మాట.
క్రీస్తు యేసునందు మనలను
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టి
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
విశ్వాసము ద్వారా కృపచేతనే
మీరు విశ్వాసము ద్వారా
కృపచేతనే,
రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి
ఇది మీ వలన
ఇది మీ వలన కలిగినది
ఉన్నారు.
కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు,
కాదు, దేవుని వరమే.
వరమే.
దేవుని వరమే.
అది క్రియ వలన కలిగినది కాదు,
అది క్రియ వలన కలిగినది కాదు కనుక
ఎవడునూ అతిశయపడ వీలు లేదు.
ఎవడనూ అతిశయపడ వీలు లేదు. దేవుని కృప, దేవుని కృపను బట్టి మనం ఈ క్షణము బ్రతికున్నాం. చాలామందికి ఈ భాగ్యం లేదు, ఎంతోమందికి నెమ్మది లేదు, సంతోషం లేదు, దుఃఖము, బాధ, వేదన. ఈ లోకంలో మానవుడు తన జీవితంలో కృంగిపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఏం చేస్తానంటే సమాధానం లేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే దేవుని కృపను బట్టి మనం రక్షించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. మనం మనకి ఈ నూతన సంవత్సరంలో దయాకిరీటం కిరీటంగా ధరింపు చేసి ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఆయన మేలు, ఆయన చేసిన మేలును బట్టి, ఉపకారములను బట్టి, ఆయన చేసినటువంటి ఆయన మేలుల ద్వారా తృప్తి చెంది మనం ఏమవ్వాలంటే దేవుని స్తుతించాలి. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ఉద్దేశము. కాబట్టి మనము కూడా అబ్రహాము వంటి ఆరాధన మనం చేయాలి, అర్పించాలి దేవునికి. మన ప్రాణాత్మ దేహాలను దేవునికి అర్పించి ఆరాధన చేయాలి. అది నిజమైనటువంటి ఆరాధన. మన నోటి మాటలతో వల్లించి మన మీద మాట్లాడుకునే ఆచారపూర్వకమైన ఆరాధన కాదు, కానీ దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన, దేవునికి యథార్థమైనటువంటి ఆత్మతో సత్యంతో యథార్థముగా మనం ఆరాధించగలిగితే మనం ఏం చేయాలంటే ప్రభువు సంతోషిస్తాడు. మనం ఏం చేస్తామంటే కొన్ని మన నూతన సంవత్సరం కొత్తగా మనం ప్రవేశించినప్పుడు మనం ఏం చేస్తాం, వల్లిస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. మనం ఏదో నూతనంగా మనం మాట్లాడుతుంటాం, కానీ అది కాదు. కానీ దేవుడు మన ఏదో అంటే మరి దావీదు వలె మన జీవితంలో మన పశ్చాత్తాప కలిగినటువంటి ఆరాధన కలిగి మనం జీవించాలి, ఆరాధన చేయాలి, దేవుడిని మనం స్తుతించాలి. ఎందుకంటే నిజముగా మనం బ్రతికించాడంటే, మనకు ఆరోగ్యం ఇచ్చాడంటే, మనం క్షేమంగా ఉన్నామంటే, ఈ విధముగా మనం ఐక్యత కలిగి సంఘములో మనము అంగముగా ఉన్నామంటే కేవలం దేవుని కృప, దేవుని వాత్సల్యత, దేవుని యొక్క ప్రభావము. కాబట్టి ఈ విధముగా మనము, ఎందుకంటే ఆయన అంత గొప్ప భాగ్యం కలిగి ఈ భూలోకంలో మన కొరకే రిక్తుడిగా దాసుని స్వరూపం ధరించుకొని తను తాను తగ్గించుకొని ఆ సిలువలో మరణిస్తూ వచ్చినాడు, సిలువలో ప్రాణం పెడుతూ వచ్చినాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయనకి స్వరూపమే స్వ ఆయనకి సమస్తము కూడా కోల్పోయినాడు, సమస్తాన్ని కూడా దారపోసినాడు, తన ప్రాణాన్ని దారపోసి మనల్ని మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, యెషయా గ్రంథంలో మాట చదువుకొని మనం ఆరాధన చేసుకున్నాం. దయచేసి యెషయా గ్రంథము ఒక మాట యాభై మూడవ అధ్యాయంలో యాభై మూడో అధ్యాయం ఏడో మాట ఏడో మాట నుంచి, అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను, అతడు నోరు తెరవలేదు.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు
వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చి కత్తిరించి వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు.
మౌనంగా నున్నట్లు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనుపోబడెను.
అన్యాయము తీర్పు నొందిన వాడై అతడు కొనుక్కోబడెను.
అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను కదా.
సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను.
సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను.
అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు?
అయినను అతని తరం వారిలో, ఎందుకంటే ఈ విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మన కొరకు చేసిన త్యాగాన్ని ఆ దినాలలో మానవుడు గుర్తించలేకపోయాడు. ఈ దినాల్లో కూడా మానవుడు గుర్తించలేకపోతున్నాడు. ఎందుకంటే మన కొరకు అంత గొప్ప త్యాగము, అంత గొప్ప మరి ఆయన యొక్క తలకి మరి ముళ్ళ కిరీటం పెట్టి, చేతులకు మేకులు, కాళ్ళకు మేకులు, ఆయన సమస్తము కూడా తన యొక్క శరీరం అంతా కూడా చార్లుగా దున్నబడి ఎంతో వ్యసనాక్రాంతుడైపోయినాడు. తను తాను మరి ఆ సమస్తము కూడా కోల్పోయి గుర్తు పట్టలేనంత దీనిగా సమస్తాన్ని కోల్పోతూ వచ్చినాడు. ఎందుకంటే నీ కొరకు, నా కొరకు, మన కొరకే, మనందరి కొరకు నిజముగా దేవుడు అంత గొప్ప ప్రేమను, గొప్ప త్యాగాన్ని చేసి మనం రక్షించుకున్నాడు. ఎందుకంటే ఆయన స్తుతించాలని, ఆయన గణపరచాలని మానవుడిని దేవుడు యథార్థముగా పుట్టించాడు. కానీ వివిధమైన తంత్రాలు కల్పించుకొని దేవునికి దూరం అయిపోయి మనం తిరుగుబాటు చేసి మనం దేవునికి విరోధముగా పాపం చేస్తున్నాం, దేవుణ్ణి మర్చిపోయినాం. అట్లాంటి మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని మన ఎడల అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి, గొప్ప మేలులు చేసి, ఈ సృష్టి మీద గొప్ప అధికారం ఇచ్చి ఈ లోకంలో మంచిగా బ్రతకమంటే దేవుడు మనము ఆ మార్గం నుంచి తొలగిపోయినాం. తొలగిపోయిన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. నిజముగా ఇప్పుడు కూడా మన జీవితంలో సంపూర్ణంగా యథార్థముగా మరి దావీదు వలె ప్రభు దగ్గర మన పాపాలు ఒప్పుకొని ప్రభు దగ్గర ఆరాధిద్దాం. ప్రభు నిజముగా నూతన సంవత్సరాన్ని దయా కిరీటం ఇచ్చినావు, మా ఎడల గొప్ప మేలులు చేసినావు. గడిచిన కాలం అంతా ఎన్నో మరి అపాయకరమైన పరిస్థితుల నుంచి, మరి మరణకరమైన పరిస్థితుల నుంచి వాటన్నింటినీ విడిపించి నూతన సంవత్సరాన్ని దయా కిరీటం ఇచ్చి గొప్ప ఆనందం, గొప్ప సంతోషం మా జీవితాల్లో మీరు అనుగ్రహించిన విధానముకై నీకు వందనాలు చెల్లిస్తున్నామని మనం కొద్ది మాటలు బట్టి ఆరాధన చేద్దాం.